అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. మొన్న నుంచి ఒక News బాగా హల్చల్గా మారింది. మీ అందరికీ తెలుసు కదా, మహా News ఆఫీసు మీద శనివారం పూట జరిగినటువంటి దాడి. నిజానికి మీడియా సంస్థల మీద దాడి చేయటం అనేటువంటిది జర్నలిస్టులుగా మేమందరం ఖండిస్తాం. అయితే దాని మీద చాలామంది రకరకాలుగా వీడియోలు చేస్తూ వస్తున్నారు, తీన్మార్ మల్లన్నతో సహా. చెప్పకూడని వాళ్ళంతా కూడా నీతులు చెప్తా ఉన్నారు. ఏదో తంబులైన్స్ బాగలేవంట, తప్పుడు తంబులైన్స్ Ktr మీద పెట్టారంట, అందుకోసం దాడి చేశారంట. అసలు ఈ మాట చెప్పేవాడికి ఏమన్నా సోయుందా? ఏమన్నా సోయుందా? ఒక తప్పుడు తంబులైన్స్ పెడితే మీడియా సంస్థల మీద దాడి చేస్తారా? ఏ మల్లన్న, నువ్వు కూడా ఈ మాట్లాడుతున్నావు కదా, నువ్వు మాట్లాడిన మాటలు ఒకసారి గుర్తు చేయనా? కవిత అనేటువంటి ఒక మహిళను పట్టుకొని, ఎంపీని పట్టుకొని తైతక్కాని మాట్లాడావు. నీ మీద ఎన్ని దాడులు చేయాలి? అసలు నీకు మీడియాలో వీడియోలు చేసి అరవుతుందా నీకు? అసలు సోయిందా? సోయింది మాట్లాడుతున్నావా మళ్ళీ నువ్వు? అసలు ఒక మీడియా సంస్థ మీద దాడి జరిగితే ఒక జర్నలిస్ట్గా నువ్వు మాట్లాడే పద్ధతి అదా? నువ్వు హరీష్ రావు రాష్ట్ర మంత్రిని పట్టుకుని ఏం మాట్లాడావు? అగ్గిపేట మచ్చ. ఏ కేసీఆర్ని పట్టుకుని ఏం మాట్లాడావు? పాపాల పోసెట్టి. కేటీఆర్ని ఉద్దేశించి, సంతోష్రావును ఉద్దేశించి హ్యాపీరావు. ఇలా మాట్లాడినటువంటి నువ్వు, అలా తమ్ములైన్స్ పెట్టుకుని ఎదిగిన నువ్వు ఎలా మీడియా పెట్టిన తమ్ములైన్స్ గురించి మాట్లాడతావా? తమ్ములైన్ తప్పే అనుకుందాం, ఎక్కడ కంప్లైంట్ చేయాలి? రాజ్యాంగబద్ధ వ్యక్తులు కదా నువ్వు, ఎమ్మెల్సీవి కదా, ఎక్కడ కంప్లైంట్ చేయాలి? ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో కంప్లైంట్ చేయాలి, లేదా లీగల్ నోటీసులు పంపించాలి, కోర్టులో పిటిషన్ దాఖలు చేసుకోవాలి. దాడి చేస్తారా? దాడులు చేస్తారా? మళ్ళా దానికి తెలంగాణ వాదం అనే ముసుగు ఒకటి. అన్నా, ప్రధానికి తెలంగాణ వాదం అని వాడొద్దన్నా, తెలంగాణ గడ్డ మీద పుట్టిన వాళ్ళుగా చెప్తున్నాం. ప్రతి దానికే వాదాన్ని అడ్డు పెట్టుకోవద్దు. మీరు చేసినటువంటి పనులకి మళ్ళా తెలంగాణ వాదం ముసుగు ఒకటా? ఫోన్ ట్యాపింగ్ చేపించారా చెప్పలేదా? Ktr గారు సమాధానం చెప్పండి. మీరు ఫోన్ ట్యాపింగ్ చేపించారా చేపిలేదా? మీ పాదర ఏమంటారు Kcr గారు? అవునండి, అది పోలీసులు ఒకళ్ళు ఇద్దరు ఫోన్ ట్యాప్ చేయించవచ్చు అని చెప్పి Kcr ఒప్పుకుంటాడు. Kcr ఒప్పుకున్న మాట ఇవాళ ప్రభాకర్ రావు విచారణలో జరుగుతూ ఉంటే, కొన్ని విషయాలు బయటకు వస్తూ ఉంటే, దాని మీద మీడియా వరుసగా ప్రచారం చేస్తూ ఉంటే అది నచ్చక, అది మెచ్చక ఇలా చేస్తారా? షర్మిల కామెంట్ చేసింది, ఒక ఆడబిడ్డ కామెంట్ చేసింది, నా ఫోన్ ట్యాప్ అయింది, తెలంగాణ ప్రభుత్వం ఫోన్ ట్యాప్ చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తన సోదరుడికి మొత్తం నా డేటా ఇచ్చారు అని చెప్పేసి షర్మిల వాపోతూ ఉంది. సమాధానం చెప్తారా Ktr? చెప్పాలిగా, బాధ్యత నీకుందిగా. నువ్వు ఒక మాట అంటే హట్ అయిపోయావు కదా, మాకు ఆడబిడ్డ ఫోను ట్యాప్ అయి ఉంటే ఎంత హట్టు కావాలి, ఎంత మనోవేదన గురి కావాలి. వ్యక్తిగత విషయాలను వినేటువంటి ప్రయత్నం చేస్తాం కరెక్ట్ అంట, దాన్ని ప్రశ్నించడం తప్పంట. ఏ మీ వ్యక్తిగత విషయాల్లోకి వచ్చి ఏది పెడితే, ఏ మీ మీద ఒక తంబులేని పెట్టగానే మీకు కాలిపోయిందే. ఏకంగా వ్యక్తిగత విషయాల్లోకి వచ్చి, పర్సనల్ విషయాల్లోకి వచ్చి పర్సనల్ సంభాషణలు వింటే అవతల మనిషికి ఇబ్బంది అనిపించదా? అవతల మనిషికి ఇబ్బంది అనిపించదా? అంటే మీ కోపం వస్తే ఆఫీస్ మీద దాడి చేస్తారు, యువతలోడి కోపం వచ్చి తంబులేని పెట్టడం కూడా తప్పవుద్ది, యువతలోడి కోపం వచ్చి ఫ్రస్ట్రేటెడ్గా మాట్లాడడం కూడా తప్పవుద్ది. అంతేనా మీరు చెప్పదలుచుకుంది? అంతేనా మీరు చెప్పదలుచుకుంది? మేము వింటాం, మేము విన్నది ప్రశ్నిస్తే కొడతాం, ఏదన్నా అంటే తెలంగాణ వాదం అనే ముసుగు తొడుక్కుంటాం. తెలంగాణ వాదం అంటే వేరు, మీరు చేసినటువంటి పిచ్చి పనులు వేరు. నేను పిచ్చి అనకంటే కూడా వేరే పదాలు వాడచ్చు, కానీ నాకు జర్నలిజం అడ్డొస్తుంది, నాకు జర్నలిజం అడ్డొస్తుంది పదాలు వాడకుండా. సోయి లేదు. పాలకుడిగా నువ్వు చేయాల్సిందేంది, నువ్వు చేసిందేంది? పాలకుడిగా చేయాల్సిందేంది, చేసిందేంది? ఆంధ్రజ్యోతి ఎండి వేమూరి రాధాకృష్ణ గారు ఫోన్ ట్యాప్ చేస్తారా? ఏం తప్పు చేస్తాడు? ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి Revanth Reddy ఆరోపిస్తూ ఉన్నాడు, నా ఫోన్ ట్యాప్ అయింది, నా ఇంట్లో వాళ్ళ ఫోన్ ట్యాప్ అయిందని. ఆ రోజు ఒక ఎంపీ ఫోన్ ట్యాప్ చేస్తారా? ఎంపీ సతీమణి ఫోన్ ట్యాప్ చేస్తారా? ఏం అవసరం మీకు? ఏం అవసరం మీకు? వ్యక్తిగత ఫోన్లు ట్యాప్ చేయాల్సిన అవసరం మీకేంటి? అంటే ఈ విషయం పక్కా పోతా ఉంది, ఈ విషయం పక్కా పోతా ఉంది. ఎంతసేపటిగా తమ్ములైన పెట్టాడు, రాంగ్గా తమ్ములైన పెట్టాడు. అసలు విషయాన్ని పక్కకు పెట్టేసి ఒక తప్పుడు విషయాన్ని, ఒక చిన్న విషయాన్ని పెద్దదిగా చూపించేసి ఒక పెద్ద విషయాన్ని చిన్నదిగా చూపిస్తున్నారు. జనాన్ని మాయ చేయాలని చూస్తున్నారు. అసలు విషయం ఏంటంటే, నాకు వచ్చిన ఒక అనుమానం, అదే రోజు అదే శనివారం స్వేచ్ఛ అనేటువంటి ఒక జర్నలిస్ట్ చనిపోయింది, ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఆ ఆత్మహత్య కారణం బీఆర్ఎస్ సంబంధించిన ఒక కీలక నాయకుడు అనుచరుడు పూర్ణచంద్ర అరెస్ట్ అయ్యాడు కదా, ఆ పార్టీలో కీలకమైన నాయకుడు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అఫీషియల్గా నడుపుతుందో ఆ ఛానల్లో ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్ స్థాయి నుంచి ఆ ఛానల్లో అంచెలంచెలు ఎదిగినోడు, ఆ ఛానల్లో ఎవరు యాంకర్గా ఉండాలో కూడా డిసైడ్ చేయగలిగినటువంటి కెపాసిటీ ఉన్నోడు. ఈ అమ్మాయిని పెట్టించిన కూడా అతనే నడుస్తుంది చర్చ. ఆ చర్చ ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ చుట్టూ తిరిగిద్దో, ఎక్కడ ఆ వ్యక్తులు ఆ నాయకులు జరిగిన పంచాయతీలు బయటకు వస్తాయో అని బయటికి రాకుండా ఉండటం కోసం ఆ రోజునే ఈ మహా News మీద దాడి జరిగింది. అదే రోజు చూడండి, స్వేచ్ఛ మరణం ఒకవైపు, మహా News మీద దాడి ఒకవైపు. మహా News మీద దాడి ఎప్పుడైతే బయటకు వచ్చిందో స్వేచ్ఛ మరణం పక్కకు పోయింది.
ఇది చర్చకు రావాలి. ఇది మాట్లాడు మళ్ళీ నీకు దమ్ముంటే. నువ్వు జర్నలిస్ట్ అయితే ఈ విషయాన్ని మాట్లాడు, అక్కడి నుంచి ఎదిగినోడు అయితే ఇది మాట్లాడు. వీడియోలు చేసే వాళ్ళంతా కూడా ఇది మాట్లాడండి. ఆంధ్ర తెలంగాణ లింక్ పెట్టి ప్రతి దాన్ని ఆ కోణం నుంచి చూడటం కాదు, వాస్తవ కోణం నుంచి చూడండి. ఎస్, బరాబర్ ఆంధ్ర తెలంగాణ ఇష్యూ వచ్చినప్పుడు తెలంగాణ సైడ్ నిలబడదాం. ప్రజల మధ్య ఘర్షణ వచ్చినప్పుడు, తెలంగాణ హక్కులకు భంగం కలిగినప్పుడు, తెలంగాణ ప్రజల స్వేచ్ఛకు, వాటాలకు, నిధులకు, నియామకాలకు ఇబ్బంది వచ్చినప్పుడు తెలంగాణ పక్షాన, ప్రజల పక్షాన నిలబడదాం. తెలంగాణ ఉద్యమం చేసాం కదా, నిలబడదాం. కానీ ఎవరో ఒక వ్యక్తి ఫోన్ ట్యాప్ చేపిస్తే, పాలకుడిగా ఉండి చేయకూడని పని చేపిస్తే, దాన్ని ప్రశ్నిస్తే, ఆ ప్రశ్నించడాన్ని కూడా మనం ఒప్పుకోకుండా మామని ప్రశ్నిస్తావా, మా పాలకుడిని ప్రశ్నిస్తావా, ఫోన్ ట్యాప్ చేస్తే తప్పేంటి? తెలంగాణ వాడి తప్పు అవుద్దా, ఒప్పైద్దా? ఏం మాట్లాడుతున్నాం? పద్దాన్ని కూడా ఏ కోణంలో చూడాలి, ఒక వార్తని ఏ కోణంలో చూడాలో నేర్చుకోండి. లేదా మల్లన్న రా క్లాసులు చెప్తా, రా క్లాసులు చెప్తా, ఏ వార్తను ఏ కోణంలో చూడాలో క్లాసులు చెప్తా అని నువ్వు అనుకోవచ్చు. నేను సీనియర్ని, ఇప్పుడు ఎమ్మెల్సీని కూడా అయ్యా, నాకు చాలా అభిమానులు ఉన్నారు, నేను చెయ్యి ఊపితే నేను కొత్త పార్టీ పెట్టుకునేంత స్థాయి ఉన్నోడిని. ఆ స్థాయిని అడ్డం పెట్టుకునే కదా, ఆ స్థాయిని అడ్డం పెట్టుకునే కదా ఎంతమందిని మోసం చేసావని నీ మీద ఆరోపణలు ఉన్నాయి, నీ మీద ఆరోపణలు ఉన్నాయి. ఎస్, ఈ రోజుకి బీసీ సమాజం, నువ్వు బీసీ నినాదాన్ని ఇస్తున్నావు, బీసీ సమాజం కోసం నువ్వు చేసింది ఏంది? బీసీ సమాజం కోసం నువ్వు చేసింది ఏంది? ఇదే కేటీఆర్ని బండబూలు తిట్టింది నువ్వు, మళ్ళా పోయి కలిసింది నువ్వు. అంటే ఎక్కడ ఏ వెలుతురులో నువ్వు తిడతావో, ఏ చీకట్లో నువ్వు కలుస్తావో ఎవడికి తెలియదు అనుకుంటున్నావు నువ్వు. ఇవాళ ఇట్లాంటి వాళ్ళంతా వచ్చి నీతులు చెప్తే ఈ నీతులు మనం వినాలి. సోయి ఉండాలి కొద్దిగా, స్పృహ ఉండాలి కొద్దిగా, ఏ వార్తను ఎలా చూడాలి అనేది. ఒక జర్నలిస్ట్ ఆఫీస్ మీద, నీ ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు మేము అందరం ఖండించడం, నీ ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు నీ మీద ఖండించడం. నువ్వే చెప్తున్నావు నా మీద కూడా దాడి చేపించాడు బీఆర్ఎస్ వాళ్ళని. అదే కల్చర్ కంటిన్యూ అవుతుంది, అదే కల్చర్ కంటిన్యూ అవుతుంది. సరే, ఇవ్వాలంటే ఆంధ్ర తెలంగాణ గొడవ తీద్దాం, పోనీ తీద్దాం. మరి నీ మీద నువ్వు తెలంగాణ వాడి కదా, తెలంగాణ ఉద్యమకారుడు కదా, ఆ రోజు తెలంగాణ ఉద్యమానికి సపోర్ట్గా తీన్మార్ అనేటువంటి ప్రోగ్రాం కూడా చేసావు కదా, మరి నీ మీద దాడి జరిగిందిగా. ఆ కల్చరే ఇంకా పెరిగి పెద్ద అవుతుంది. ఈ దాడి నిన్న నీ మీద కావచ్చు, ఇలా మహావంశీ మీద కావచ్చు, రేపు నా మీద కావచ్చు, రేపు ప్రజల మీద కావచ్చు, ఎవరి మీదైనా కావచ్చు. జర్నలిస్టు రఘు మీద దాడి జరిగింది, టీఆర్టీవీ తెలంగాణ తిరుపతి మీద దాడి జరిగింది. మల్లన్న నీ ఆఫీసుకు వచ్చి హార్డ్ డిస్క్లు ఎత్తకపోయారు, నిన్ను జైల్లో పెట్టారు.
ఒక ఛానల్ మూతేశారు, మోజో ఛానల్ పేరు. ఇవన్నీ నీ సోయిలో ఉంటే ఇప్పుడున్న దాడిని కూడా ఎలా చూడాలో అలా చూస్తావు. కానీ చీకటి కోణాల్లో మర్చిపోతే, చీకటి మీటింగుల్లో మర్చిపోతే ఇవన్నీ చూడలేవు నువ్వు. దానికి తెలంగాణ వాదం అనేటువంటి ముసుగు ఒకటి. ఎస్, ఖచ్చితంగా తెలంగాణ వాదం అవసరమైనప్పుడు మాట్లాడదాం, ప్రజల కోసం మాట్లాడదాం, నాయకుల కోసం మాట్లాడొద్దు, నాయకుల అవసరాల కోసం మాట్లాడొద్దు. సరే, ఎనీవే మహా News మీద జరిగినటువంటి దాడి జర్నలిజం మీద గూండాల దాడిగా మనం చూడాలి. రేపొద్దున ఇంకొక జర్నలిస్టు మీద కూడా ఇలా మాట్లాడంటే భయపడేటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. కానీ నాలాంటోడు తెగించి కొట్టాడుతాడు, నాలాంటోడు నోరు మూసుకోడు, నాలాంటోడు ప్రశ్నిస్తూనే ఉంటాడు, నాలాంటోడు బావో దరిద్రానికి లొంగడు. చాలా స్ట్రాంగ్గా ఉంటాడు, చాలా స్ట్రాంగ్గా ఉంటాడు. లొంగుతారు అనుకుంటే అంతకన్నా పిచ్చి పొరపాటు ఇంకోటి ఉండదు. Thank you.